సోదరులకు నమస్కారం. అదేవిధంగా నాతో పాటు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్న జిట్టన్న అభిమానులకు మరియు శ్రేయాభిలాషకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నెల పన్నెండవ తేదీన స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువతకు ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఏదైతే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు సంకల్పించారో అదే ఉద్దేశంతో సాయంత్రం నాలుగున్నర గంటలకు స్థానిక ప్రిన్స్ కార్నర్ చౌరస్తా అమరుల స్తూపం పక్కన బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తా విగ్రహానికి ఎదురుగా స్వర్గీయ శ్రీ జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం కలదు. కావున భువనగిరి పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరూ ఈ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమంలో రాజకీయ పార్టీలకు అతీతంగా స్వర్గీయ శ్రీ జిట్టా బాలకృష్ణారెడ్డి గారి విగ్రహావిష్కరణలో పాల్గొని అన్నకి ఘన నివాళులు అర్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ అన్న చేసిన సేవలంటే మళ్ళీ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ పుట్టిన ప్రతి పిల్లాడి కాంచెల్లి పెద్దవాడి వరకు తెలుసు. అన్న ఏదైతే ఎయిమ్స్ హాస్పిటల్ కోసం కానివ్వండి, బునాది కాని కాలువ, బొల్లేపల్లి కాలువ, పిలాయిపల్లి కాలువ మొదలుకొని ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మూసీ ప్రక్షాళన కూడా గౌరవ జిట్టా బాలకృష్ణ గారు ఆ రోజు మొదట తీసుకున్న సమస్య. ఈ మూసీ ప్రజలందరూ కూడా కాలుష్యంతో ఫ్లోరోసిస్ బాధతో బాధపడుతుంటే ఆనాడు రెండు వేల మూడు సంవత్సరంలో తన సొంత నిధులతోని ఊరూరా వాటర్ ప్లాంట్లు పెట్టించిన ఘనత జిట్టా బాలకృష్ణ. అలాంటి మహనీయుడు విగ్రహం ఇవాళ భువనగిరిలో నెలకొల్పుతున్నామంటే అంటే చాలా బాధాకరంగా ఉంది. ఒక విధంగా ఆ బాధని భవిష్యత్ తరాలు కూడా ఇంకా ఆయన మహనీయుడిని స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకున్నాం. ధన్యవాదములు.
ఈరోజు ఈ యొక్క సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం గౌరవశ్రీ స్వర్గీయులు జిట్ట బాలకృష్ణ జిట్ట బాలకృష్ణారెడ్డి గారి విగ్రహావిష్కరణ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు స్వామి వివేకానంద జయంతి రోజున ఈ విగ్రహావిష్కరణ జరుపుకోవడం జరుగుతుంది సాయంత్రం. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకి భువనగిరి పట్టణ ప్రజలు పార్టీలకు అతీతంగా అందరూ ఆహ్వాన అందరినీ ఆహ్వానిస్తున్నాం, అందరూ రావాలి. బాలకృష్ణారెడ్డి అన్న గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్న మొట్టమొదటిగా స్వామి వివేకానందుని ఆశయాలతో ముందుకొచ్చి యువజ ప్రతి ఒక్క గ్రామాలలో యువజన సంఘాలను బలోపేతం చేసుకుంటూ యువతలో కొత్త చైతన్యం తేవాలే అన్న ఉద్దేశంతో యువతను రాజకీయంలోకి తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో యువకులను ప్రోత్సహించి ఎంతో స్థాయికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆయన యువజన సంఘాలను స్టార్ట్ చేశాడు. అప్పుడు యువజన సంఘాల నుంచి తెలంగాణ ఉద్యమంలో కూడా అన్న చాలా కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడటానికి కీలక పాత్ర పోషించాడు. ఆ కీలక పాత్రలో భువనగిరిలో కానీ, నిజాం కాలేజీలో కానీ, ఢిల్లీలో కానీ తెలంగాణ జాతరలు జరిపి మరియు ఇక్కడ ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో మూసి ప్రక్షాళన కోసం ఆనాడే పాదయాత్ర చేసిన వ్యక్తి మరి జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న గారు. ఇక్కడ నిమ్స్ హాస్పిటల్ కూడా ఈరోజు ఇంత గొప్పగా కావడానికి అది కొన్ని రాజకీయ శక్తుల వల్ల, కాంట్రాక్ట్ల వల్ల అది దారి తప్పే పరిస్థితిలో ఉన్నప్పుడు అన్నగారు కూడా ఆ నిమ్స్ గురించి కొట్లాడి అలా ఎయిమ్స్ చేసి ప్రజలకు అందుబాటులో తేవడానికి కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి అంటే మరి అన్నగారి పేరే ఉంటుంది, జిట్టన్న పేరే ఉంటుంది. అందులో కూడా మరి జిట్టన్న సేవా కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. యూత్ మే ముఖ్యంగా ఏంటంటే యువత యువతని ఎప్పుడైనా తప్పుదో పట్టకుండా మంచి మార్గంలో నడవాలన్న ఉద్దేశం జిట్టన్న ఆశయం ఉంటుండే. తన ఆస్తులనే కాకుండా తనకున్న డబ్బుల కాకుండా ఆస్తులను కూడా అమ్ముకుంటూ ఎప్పుడూ ప్రజాసేవ, నిరంతరం ప్రజాసేవ అనే నమ్ముకునే వ్యక్తి జిట్టన్న. మరి ఆయన అంత గొప్ప వ్యక్తి యొక్క విగ్రహానికి మరి మేము అడగగానే సహకరిస్తా అని చెప్పిన ఎమ్మెల్యే గారు, మిగతా వివిధ పార్టీల నాయకులు అందరూ కూడా మాకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఈ యొక్క విగ్రహావిష్కరణలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని విజయవంతం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయింది. తద్వారా ఇప్పుడు కూడా కుంభం అనిల్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే అయినాక కూడా ప్రజలు అదే డిమాండ్ చేస్తున్నారు, మా ఫిల్టర్ అయిపోయింది, ఆనాడు బాలకృష్ణారెడ్డి గారు పెట్టిర్రు, ఇప్పుడు మీరు దాన్ని ఖరాబ్ అయినది లేకపోతే కొత్తది పెడతారా అనేది పెట్టి డిమాండ్ చేసి పది ఊళ్ళలో పెట్టుకోగలుగుతున్నారు. అంటే అన్న చేసిన కార్యక్రమం నిరంతర ప్రక్రియ అయింది, అది నిరంతర ప్రక్రియ అయింది కాబట్టి అన్న ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజల కోసమే, ప్రజల భవిష్యత్తు భవిష్యత్తు కోసమే చేసిండు. కానీ న్యాయం ఏఎంసీ ఏఎంసీ ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ మనం మన రాష్ట్రంలో అది ప్రముఖం, అందులో హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రజలకు చాలా పెద్ద హాస్పిటల్. దాన్నే ఆఖరికి ఏమైందంటే అమ్ముదానన్న కాడికి వచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున రస్తారోకా చేసి జైలుకు పోయి దాన్ని నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు ఆడికి పోతే ఎంత బ్రహ్మాండంగా అవపడుతుందో అది అన్న పుణ్యమే, జిట్టా బాలకృష్ణారెడ్డి పుణ్యమే. ఆ రోజు ఆ రోజు పెద్ద ఎత్తున చేసి ధర్నా చేసి అన్న జైలు పోకపోతే అది ఎక్కడో పోయేది, అది కూడా ఆయన పుణ్యమే. ఏది చేసినా దాదాపు ఈ ప్రతి కార్యక్రమంలో కూడా నిరంతర ప్రక్రియ ప్రజలకు నిలబడ్డది కాబట్టి ఎక్కడ దాన్ని చెడిపేస్తుంది కొంత తరం కాదు. ఈ ఇది కూడా ఇప్పుడున్న పాలకులు కానీ గత పాలకులు కానీ ఏవలైనా సరే అన్న చేసిన కార్యక్రమాలు కొనసాగించాలి, దాన్ని అమలు చేయాలి, ప్రజలకు అందించాలని మా కోరిక. అన్న జిట్టా బాలకృష్ణారెడ్డి విగ్రహ ఆవిష్కరణ కోసం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగినది. అన్న భువనగిరికి ఈ రాష్ట్రాన్ని చేసిన సేవలు అసలు చెప్పరానంత సేవలు.
అంద అభిమానులు మొత్తం ఈ విగ్రహావిష్కరణకు ఎక్కడున్నా సరే అందరూ అందరు హాజరై అన్నకు జోహార్లు అర్పించాలి అని ముఖ్యంగా ఉద్దేశం. దీంతో ఈరోజు ఎమ్మెల్యే గారు విగ్రహ విగ్రహదాతగా పర్మిషన్ ఇప్పించి విగ్రహాన్ని కూడా మేము ఈరోజు రాత్రి దాని మీద పెట్టడం జరిగింది. పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున నాలుగు గంటలకు సాయంత్రం నాలుగు గంటల నాలుగు గంటల ప్రాంతాన విగ్రహావిష్కరణ జరుగుతు జరుగుతుంది కాబట్టి భువనగిరి పట్టణ ప్రజలు, భువనగిరి నియోజకవర్గం, రాష్ట్రంలో ఉన్న అన్న అభిమానులందరూ పాల్గొనాలని కోరుతున్నాం. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి కానీ, తెలంగాణ అంశం కానీ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సర్వత్యాగం చేసి సర్వం పో పోగొట్టుకొని ఆఖరికి ఆత్మ కూడా ఆత్మదానం కూడా చేసిండు అన్న. అందుకు ఈ ప్రజల కృతజ్ఞతతో ఈరోజు ఈ విగ్రహం పెట్టుకుంటున్నాము భువనగిరి పట్టణంలో అంటే అది అది అన్న కోసమే కాదు, చాలా ముప్పై యాభై సంవత్సరాలు కూడా మన అన్నను తలుసుకోవాలంటే ఒక విగ్రహం ఉండాలని మేము ఒక నెల రెండు నెలల సంది ప్రయత్నం చేసి ఒక ఒక భాగంకి వచ్చినాం. మిగతా భాగం కూడా అందరు సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మొదట విషయం ఏంటంటే తెలంగాణ సంస్కృతి అనేది సరే అన్న తీసుకొచ్చి భువనగిరిలో జాతర పెట్టి, ఆంచెలు హైదరాబాద్లో పెట్టి, ఆంచెలు ఢిల్లీలో పెట్టి ఈ భారతదేశానికే స్టార్ట్ ఇచ్చాడు. ఈ గు ఈ భువనగిరి కిలా ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ నడిచి ఇక్కడ అభివృద్ధి జరుగుతుందంటే అన్న పుణ్యమే. అన్న ఆ రోజు గుట్టకు లైట్లు పెట్టి గుట్ట అంటే ఎట్లుంటుంది, ఏకశిల విగ్రహం, ఏకశిల గుట్ట అంటే ఏంది అని భారత ప్రజలకే చూపించినాడు, భారతదేశానికే. కాబట్టి ఈరోజు అభివృద్ధి జరుగుతుందంటే అన్న అన్న చేసిన కార్యక్రమమే. పట్టణ ప్రజలందరూ ముఖ్యంగా పాల్గొనాలి. ఎందుకంటే ఈరోజు కాలేజీ కట్టించాడు అన్న. పోయిన సంవత్సరం లాస్ట్ కూడా దాన్ని కలర్ వేయడం జరిగినది. అన్ని లాస్ట్ ఫైనల్ కూడా ఆయన జీవితంలో కట్టించిన కాలేజీకి ఇంతవరకు దానికి ఏం చేయకున్నా సరే మళ్ళా చూసి చలించి మళ్ళా దాన్ని కలరేసి ఒక రూపం మళ్ళా తీసుకురాగలిగింది ఆ కాలేజీని. రెండో విషయం ఏంటంటే నీళ్ళ కోసం తప్పించేది, తాగునీరు కానీ సాగునీరు కానీ చాలా పెద్ద ఎత్తున చూసి ఆ మూసిని చూసి చెలించి రెండు వేల రెండుల పాదయాత్ర చేసి దే ఆనాడు హోమ్ మినిస్టర్ తెలుగుదేశం గవర్నమెంట్లో హోమ్ మినిస్టర్ తీసుకొని ఢిల్లీ పోయి తొమ్మిది వందల యాభై కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. దాని ద్వారా కొన్ని ఫిల్టర్ పెట్టినాక కొంత ఆసన బంద్ అయినది, అన్న చేయబట్టుకునే ఆసన బంద్ అయింది. వరకు ఆ మూసి దగ్గర ఎక్కడ ఏ ప్రాంతాన మనం పోయినా కూడా ఆసన వచ్చేది. అతని ద్వారా కొద్దిగా ఈ వీళ్ళు వాళ్ళు కొన్ని ఫిల్టర్ పెడితే కొంత అయినది. కానీ ఒక విషయం, అన్న చనిపోయినాక కూడా మూసి మూసి అనే దాన్ని, ఆ పదాన్ని దేశవ్యాప్తంగా తీసుకుపోయి ఇలా రాష్ట్రంలో రాష్ట్రంలో ఒక ఏజెండాగా నిలబడ్డది. అది ఎట్లా నిలబడ్డది అంటే అన్న వల్లనే నిలబడ్డది. మొన్న ముఖ్యమంత్రి గారు రావడం కారణం కూడా అన్న చేసిన ప్రచారమే, అన్న చేసిన కార్యక్రమమే. కాబట్టి ఇప్పుడు మూసి అనేది పరిష్కారం కావాలి. కైతందు కూడా ఒక రాష్ట్ర ఏజెండాగా, ఏజెండాలో ఒక భాగంగా నిలబడినది. రెండో విషయం ఏంటంటే, మూసి చూసి ఈ ప్రజలు ఇంత కష్టం అవుతున్నది కాబట్టి పత్తి ఊళ్ళే ఫిల్టర్ పెట్టడం జరిగింది. ఆ ఫిల్టర్ పెట్టినాక కూడా నిరంతర ప్రక్రియ అయింది అది. ఫస్ట్ అన్నగారు ఫిల్టర్ అన్ని ఊళ్ళో పెట్టినాక తర్వాత ఉమామాధవరెడ్డి గారు ఎమ్మెల్యే వచ్చినాక ఆమె కూడా ఆమె నాడు కూడా అడిగింది ఇక్కడ ప్రజలు, అమ్మ మాకు జిట్ట బాలకృష్ణ ఫిల్టర్ పెట్టి ఖరాబ్ అయింది, మీరు మరి దాన్ని బాగా చేస్తారా కొత్తది పెడతారా డిమాండ్ చేసి అన్ని విలేజ్లలో మళ్ళీ కొనసాగడం జరిగింది.